వదిలిపెట్టి పుట్టకోటి కోసం ఉన్నారు మేము. రోడ్డు పై పంపించారా? తీసుకోండి, తీసుకోండి. ఆయన కొంచెం సేపు కూడా ఓపిక లేకుండా కదా, మేము తీసుకుంటా ఉన్నాం కదా, మొత్తం చదివినాక. మా ఏంది ఈ ధ్వంసం? ఎందుకు ఈ ధ్వంసం? ఏం సృష్టించాలని అంటే వాళ్ళకైనా న్యాయం, ఎవరికి లేదా న్యాయం? ఏ సమాచారం ఇది? ఏ సమాచారం? అక్రమంగా సంపాదించుకున్న ఏమో వదిలిపెట్టి వాళ్ళ పుణ్యానికి పుణ్యానికి చేస్తున్నాం మేము. వదిలిపెట్టి పుట్టకోటి కోసం ఉన్నారు మేము. రోడ్డు పై పంపించారా? తీసుకోండి, తీసుకోండి. ఆయన కొంచెం సేపు కూడా ఓపిక లేకుండా కదా, మేము తీసుకుంటా ఉన్నాం కదా, మొత్తం చదివినాక. మా ఏంది ఈ ధ్వంసం? ఎందుకు ఈ ధ్వంసం? ఏం సృష్టించాలని అంటే వాళ్ళకైనా న్యాయం, ఎవరికి లేదా న్యాయం? ఏ సమాచారం ఇది? ఏ సమాచారం? అక్రమంగా సంపాదించుకున్న ఏమో వదిలిపెట్టి వాళ్ళ పుణ్యానికి పుణ్యానికి చేస్తున్నాం మేము.